నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సమస్యలాగా దీన్ని పెద్ద ఒక తెలంగాణ ఉద్యమం మాదిరిగా ఒక ఉద్యమం మరో తెలంగాణ ఉద్యమంలో తెలంగాణలో మరో ఒక ఉద్యమం లేవనెత్తుతున్న అనే విధంగా ఒక మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమాన్ని తెరపైకి తీసుకొస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు తెలంగాణ తెలంగాణలో తెలంగాణ ఉద్యమం అయిపోయిన తర్వాత మరో ఉద్యమానికి నాంది పోసిన బీసీ ఉద్యమం ఇప్పుడు మళ్ళా నిజంగా మార్వాడి గో బ్యాక్ అనేది మరి నిజంగా ఎవరి స్వార్థం కోసం ఎవరిని ఈ తెలంగాణ నుంచి తరిమేయాలనే విధానాన్ని తీసుకొస్తున్న ప్రయత్నం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో సరే మార్వాడీలు ఒక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు ఏం చేస్తారంటే ఒక బిజినెస్ మాత్రమే చేస్తారు వాళ్ళు. సరే అక్కడ దాడి జరిగింది, దళితుల మీద దాడి జరిగింది, అది ఏ ఏ రకంగా చేసినా కానీ దళితుల మీద దాడి అనేది కరెక్ట్ కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది చర్చనీయాంశం. ఎందుకంటే సారీ చెప్పాల్సిందే, ఏదేమైనా అది తప్పు, దళితుల మీద దాడి అనేది తప్పు. ఆ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొందరు తమ స్వార్థం కోసం మార్వాడి గో బ్యాక్ అంటూ ఇక తెలంగాణలో వేరే పనేం లేదు, మార్వాడీలను ఇక ఇక్కడి నుంచి పంపించే పంపించేయాలి అనే విధంగా ఇక్కడ ఒక తెరపైకి ఒక నినాదాన్ని తీసుకొస్తున్న పైన మనం చూస్తూ ఉన్నాం. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? సరే హైదరాబాద్ సిటీ పక్కకెడితే పల్లెటూర్లలో మనం ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో, పల్లెటూర్లలో ఏం జరుగుతుంది ఈ విషయాన్ని మనం ఒకసారి గమనించుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎవరిని ఉద్దేశించి చేస్తున్న విషయం కాదు. అంటే కొందరు పల్లెటూర్లలో ఏం జరుగుతుందని తెలియక సిటీలలో ఉండి సిటీలలో హాస్టళ్లలో వండుకుంటా వాళ్ళ ఉద్యమాల కోసం ఉద్యమం ఎట్లా ఉవ్వెత్తున లే లేసిపడుతున్న నేపథ్యంలో ఉద్యమకారులను తిట్టడం, అలాగే ఉద్యమాల గురించి ఉద్యమాల పోరాటాలు చేస్తున్న ఉద్యమకారులను తిట్టడం, బీసీ ఉద్యమం గురించి నడుస్తున్న నేపథ్యంలో బీసీ ఉద్యమకారులను తిట్టడం, అనేక మంది తిట్టడంగా ప్యాషన్ పెట్టుకున్నారు. ఇటు ధర్మపురి అరవింద్ కానీ, ఇప్పుడు ఎవరైతే ఈ మార్వాడీల గురించి మాట్లాడుతున్నాడో తెలంగాణ శ్యాము, ఈ ఈ బీసీ నాయకులు ఎవరైనా కానీ, బండి సంజయ్ని కానీ, ధర్మపురి అరవింద్ కానీ, తీన్మార్ మల్లన్న కానీ, వీళ్ళందరినీ ఈ బీసీ ఉద్యమ నాయకులు ఎవరైనా కానీ, ఇటు మాధవిలత కానీ, మీ బీజేపీలో ఉన్నది మాధవిలత కానీ, అంటే పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేస్తే మనం పెద్దవాళ్ళం అయితే అవుతాం అనే విధంగా ఈ ఉద్యమాలకు ఈ పురుడు పోస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ వ్యవస్థ కారణము ఎక్కడ ఎక్కడ జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? సరే మార్వాడీలు అనేది వాళ్ళు ఏం చేస్తారు, తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తున్నారు? మార్వాడీలు ఒక్కటే సమస్య కాదు, తెలంగాణ రాష్ట్రం ఎందుకు వెనుకబడుతున్నది, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు బతుకుతున్నారు, ఆ బ్రతకడానికి వాళ్ళకి బ్రతుకు తెరువు కనిపిస్తున్నది ఎవరు అనేది ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ పిక్చర్లోనే ఉంది క్లియర్గా, ఒకసారి చూసుకోవాలి మిత్రుల. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వలసలు కొనసాగుతూ ఉన్నాయి. దుబాయ్లు, బొగ్గుబాయిలు ఇవన్నీ ఏది బయట దేశాలు, ఉక్రెయిన్లు పెద్ద పెద్ద దాడులు జరుగుతూ ఉన్నా కానీ రష్యాలు పోతూ ఉన్నారు. ఈ ఇప్పుడు కొత్తగా ఒక ట్రెండ్ వచ్చింది, ఏది ఇది ఇదేమో కంట్రీ, దాదాపుగా నెలకు నలభై వేలు యా యాభై వేల నుంచి ఒక దాదాపు ఒక ఎనభై వేల దాకా జీతం. టర్కీ టర్కీ కూడా ఇంకా అనేక దేశాలు కూడా వలస వెళ్తున్నారు. ఏది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత మరి వలస వెళ్తున్న నేపథ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్వాడీలే బతుకుతున్నారా అంటే ప్రతి జిల్లాలో చూసిన మార్వాడీలు ఆల్రెడీ తిష్ట చేసినారు. ఎల్ల వాళ్ళ షాపులు ఏమేమి ఉంటాయి? బంగారం షాపులు ఉంటాయి. ఈ ఏది గణేషునికి సంబంధించి మనం డెకరేషన్ చేస్తాం చూసినా డెకరేషన్ సామాన్లు ఉంటాయి, ప్లాస్టిక్ గ్లాసులు, ఇస్తార్లు, ఇంకేముంటుంది ఈ లైటింగ్ సెక్షన్, ఈ లైటింగ్ సెక్షన్, మైక్ సెక్షన్, ఇవన్నీ మార్వాడీలు, ఈ గోల్డ్ సెక్షన్, మార్వాడీ సెక్షన్లు ఈ మార్వాడీలు చూసుకుంటారు. ఈ ఈ సెక్షన్ వీళ్ళు చూసుకుంటారు. ఈ రాజస్థానీలు, ఇది మార్వాడీలు ఒక్క సమస్యనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది బతుకుతున్నారు, ఏం కథ, మరి బ్రతకడానికి బ్రతుకు తెరువును కల్పిస్తున్నది ఎవరు, మన యువత ఏం చేస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో అనేది కీలకంగా మనం ఒకసారి చూసుకోవాల్సిన విషయం. మార్వాడీలకు నేను సపోర్ట్ చేస్తున్నట్టు కాదు ఈ వీడియో. మన తెలంగాణ యువత తెలంగాణ రాష్ట్రంలో పల్లెటూళ్ళలో ఏం జరుగుతుందని సిటీ ఊళ్ళలో హాస్టల్లో ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో మన తెలంగాణ రాష్ట్రంలో బ్రతకడానికి కారణం ఏంది అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళది మార్వాడీలది ఈ సెక్షన్. ఈ రాజస్థానీలు రాజస్థానీలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి కూడా, ప్రతి మండల కేంద్రంలో కంపల్సరీగా ఉంటారు. ఇక్కడ మన ఏ మండలం తీసుకున్నా కానీ, జగిత్యాల జిల్లా తీసుకున్నా, కరీంనగర్ జిల్లా తీసుకున్నా, ప్రతి మండలంలో వీళ్ళకు ఏముంటుంది? స్వీట్ షాప్ ఉంటుంది. దాంతోపాటు జిలేబీ, స్వీట్, అనేక రకాల స్వీట్ తయారు చేస్తారు. జిలేబీ, వివిధ రకాల స్వీట్స్ తయారు చేస్తారు. ఇంకొకటి టీ స్టాల్ ఉంటుంది వీళ్ళకు. ప్రతి ఒక్కరు టీ స్టాల్ పెడతారు. ఇది ఒకటే పని కాకుండా రాజస్థాన్లో ఇంకేం చేస్తారంటే ఈ ఈ చక్రాల బండ్లు ఉంటాయి చూసినావా, ఈ మామూలుగా చెరుకు చెరుకు రసం బండ్లని చెరుకు రసం బండ్లని ఒక మండల కేంద్రంలో ఒక అడ్డాగా తయారు చేసుకుని ఒక రూమ్ తీసుకొని చెరుకు ఎక్కడి అయితే ఉత్పత్తి అవుతుందో అక్కడి నుంచి ఆ చెరుకు తెచ్చుకొని జిల్లా కేంద్రం నుంచి చెరుకు తెచ్చుకొని ఆ గ్లాసు వాళ్ళ జ్యూస్ కూడా తయారు చేసుకుంటారు. ఇది ఒకటే కాదు, ఇంకోటి ఏంటంటే జ్యూసు, ఈ బాదం జ్యూసు కేంద్రాలు ఉంటాయి చూసిరా, ఆ బాదం జ్యూస్ కేంద్రాలు దాదాపుగా మండల కేంద్రంలో తప్పనిసరిగా రాజస్థాన్కి సంబంధించింది ఇది. ఇది ఏమంటారు దీన్ని, ఫ్రూట్ సలాడ్, మిక్స్డ్ సలాడ్, అది సోడా, ఇవన్నీ ఈ తయారు చేసేది వీళ్ళే, ఈ రాజస్థానీ వాళ్ళే ఇవన్నీ చేసుకుంటారు. మరొకటి ఏంటంటే ఈ ఇంకోటి పానీపూరి, కీలకంగా ఈ పానీపూరి అలవాటు చేసింది రాజస్థానీ వాళ్ళు. మరి మన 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 వాళ్ళు ఏం చేస్తున్నారు? సరే, ఇన్ని పనులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని పనులు చేసుకుంటున్న నేపథ్యంలో మన వాళ్ళు, మన తెలుగు, మన తెలంగాణ వాళ్ళు, తెలుగు వాళ్ళు, అక్కడ స్థానికులు ఏం చేస్తున్నారు? మరి ఇన్ని పనులు చేస్తూ ఉన్నారు కదా, చెరుకు రసం మన వాళ్ళు అమ్ముతారా? ఏహే లేదు, కాందాల పరకు రాదు, గుంట వేయినా పర్లేదు కానీ మనం కద్దరు బట్టలు వేసుకోవాలి, చాయ్ హోటల్ కాడ బిల్డప్ కొట్టాలి. సరే, నేను అందరిని అంటలేను, పని చేసుకునేటోనికి ఎక్కడైనా పని ఉంటుంది, వాడు పని బతకడానికి వచ్చింది కాబట్టి బతుకుతున్నాడు, దానిలో తప్పు లేదు. మనం ఈయనకి దాడులు దిగడం అనేది కరెక్ట్ కాదు. ఇది వాళ్ళు బతకడానికి వచ్చిన వాళ్ళు బతకాలి. చాలా కేంద్రాల్లో బతకడం ఎవ్వరు కూడా ఈ బిజినెస్ చేసుకుంటాడు, నాలుగు మాటలన్నా పడిపోతాడు తప్పితే ఇంత దాడులు దిగేంత మనకు అంత సీన్ లేదు. మన తెలంగాణ తెలుగు ప్రజలను ఎదిరించి నిజంగా కొట్లాడేంత స్థాయి ఎవరికి లేదు. ఈ రాజస్థానీ వాళ్ళు వీళ్ళు చెరుకు రసం బండ్లు వస్తారా, వాడు ఒక నాలుగు గ్లాసులు మనం తీసుకున్నాం అనుకో, ఇంకో గ్లాస్ ఫ్రీ పోయి భయ్యా అన్న పోస్తాడు. అట్లుంటుంది వాళ్ళ గుణాలు అట్లుంటాయి. మనోడు ఆ గిరాకీ లేకుండా అక్కడ సెట్ కింద పెట్టుకుని పండుకుంటాడు, కానీ వాడు తిరిగే ఓపిక దానికి. అంత అంత తెలివికలు ఉంటారు మనోళ్ళు. మన మన దేశం మన మన దేశం కాదు, దేశం వెనుకబడుతుంది అంటారు, మన రాష్ట్రం కూడా ఎందుకు ఎందుకు వెనుకబడుతుందంటే ఇదే కారణం. మనం పని చేయలేకపోతున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం మనం పని చేస్తలేము. వేరేటోడు అత్తు బతుకుతుందంటే మనం మనం బతుకు తెరువు లేకనే కదా ఇక్కడ మనం బతకలేకనే, మనం ఆ పని చేయలేకనే వేరేటోడు వస్తున్నాడు. ఆ ఈ స్వీట్ షాపులు ఇవన్నీ ఉంటాయి రాజస్థాన్కి సంబంధించి చెరుకు రసం బండ్లు, ఇంకా చాలా ఈ చాలా చాలా చిన్న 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 పనులే చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ ఫ్రూట్ షాపులు కూడా వీళ్ళు వీళ్ళు అలా ఎంటర్ అయిపోయారు. ఇంకొక వ్యవస్థ ఇంకొక వ్యవస్థ ఇగో బీహారీ వ్యవస్థ. బీహారీ వ్యవస్థ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? అంతకుముందు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ వరి పొలాలు ఎంత ఎంత పండేటి, తెలంగాణలో ఎంత వరి వరి పంట పండేటిది? అప్పుడు కాళేశ్వరం నీళ్లు ఇవి నీళ్ళన్నీ కాలువలు ఇవన్నీ లేకముందు చాలా తక్కువ పండేటిది. అప్పుడు కూడా ఈ దీనికి ఈ వరి పంట వరి పంట వేసడానికి వెనకటి కాలంలో ఈ ట్రాక్టర్ బండ్లతో తొక్కిచ్చి గడ్డి గడ్డి మోపు ఎత్తించుకుంటానికి అవన్నీ పనులు జరిగేటి. కానీ చాలా తక్కువ ఉండేది వరి. వరి ఎక్కువైన ఉత్పత్తి ఎక్కువ అవుతున్నది. పొలాలు కూడా గుట్ట బోర్లు, ఏ బోర్లు పడితే ఏ బోర్లు బండలు ఏవి పడితే అవి మొత్తం తీసి లెవెలింగ్ చేసి దాన్ని పెద్ద ఎత్తున ఒక వరి పంట పండించే కార్యక్రమం చేస్తున్నారు. పొలాలు ఎక్కువ అయిపోయినాయి. మీరు ఎక్కడ చూసినా కానీ కంది, మొక్కజొన్న ఇవన్నీ పత్తి పంట పత్తి పంట కన్నా వరి పంటనే ఎక్కువ ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. మీరు చూడుర్రి, ఒక్కొక్కసారి కేసీఆర్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, దేనికంటే వరి పంట ఎక్కువ పండిస్తున్నారు, ఈ వరి పంటను ఎక్కువ పండిస్తే నష్టపోతారు అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చారంటే తెలంగాణలో వరి పంట ఎక్కువ అవుతున్నది, తెలంగాణలో వరి పంటనే ఎక్కువ అవుతున్నది, వరి పంట ఎక్కువ పండిస్తున్నారు. ఎందుకు పండిస్తున్నారంటే దానికి పెట్టుబడి ఎంత వచ్చినా కానీ రైతుకు అనేది కొంచెం ఒక మందు కొట్టేటప్పుడు మందు చల్లేటప్పుడు తప్పితే పెద్ద పని ఉండదు. ఈ పత్తి కంది ఇవన్నిటికీ మాత్రం ఈ మందు కొట్టుడు చాలా తీవ్రంగా ఇబ్బంది ఉంటుంది. ఇది ఒకటి. అయితే తెలంగాణలో వరి పంట ఎక్కువ పండుతున్న నేపథ్యంలో మరి మనకాడ కూలీలు పనిచేస్తున్నారా అంటే మనకాడ కూలీలు పనిచేస్తే వరి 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 పొలాలకు సరిపడా కూలీలు లేరు. కూలీ ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీరు మీరు ఒక ఒక ఏజ్ పర్సన్ తీసుకోరి, దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ నుంచి ఎబోవ్ వాళ్ళు తప్పితే థర్టీ ఫైవ్ లోపు ఒక ఫార్టీ లోపు ఎంతమంది పనిచేస్తున్నారు, వరి పొలాలకి ఎంతమంది పోతున్నారు ఒక్కసారి మీ పల్లెటూళ్ళలో మీ గుండెల మీద చేసుకొని చెప్పి మీ మీ తల్లిదండ్రులు ఫోన్ చేయరు ఒకసారి. అమ్మ మన ఊళ్ళే ఒక ఏజ్ ఏజ్ పర్సన్స్ పోతుర్రా వరి వేయడానికి, లేకపోతే ఒక ఒక థర్టీ ఫైవ్ నుంచి ఒక ఫార్టీ పర్సెంట్ ఫార్టీ ఆ లోపల పోతుర్రా, ఫార్టీ ఫైవ్ పైన పోతురా వరి వేయడానికి అని ఒకసారి తెలుసుకోర్రి. మీరు ఉద్యమాలు లేవనెత్తుతారు కదా, ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో పల్లెటూళ్ళలో ఏం ఏం జరుగుతుంది, ఎంత పంట పండుతున్నది, మన మన ఊళ్ళో ఉన్న కూలీలు ఎంతమంది, బయట నుంచి ఎంతమంది వచ్చి చేస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకోర్రి. ఇది ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇప్పటికే బీహారీ వ్యవస్థ అనేది అచ్చిపోయారు. వాళ్ళు ఎట్లా వస్తున్నారంటే ఎకరానికి సపోజ్ వాళ్ళు మాట్లాడుకునేది, వాళ్ళు అక్కడ మాట్లాడుకునేది వాళ్ళకు అక్కడ పని లేకనే ఇక్కడికి వస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు మాట్లాడుకునేది ఎంత అంటే ఎంతో కొంత సమ ఒక ముప్పై ఐదు వందలు మాట్లాడుకున్నారు అనుకో, ఇక్కడ మధ్యలో ఏజెంట్ ఉంటాడు. ఆ మధ్యలో ఏజెంట్ ఎవరు? మనోడే. తెప్పించేది మనోడే. ఎందుకు తెప్పిస్తున్నాడు అంటే అక్కడ సరిపడా ఆ అక్కడ గ్రామానికి సంబంధించి సరిపడా అక్కడ కూలీ లేకనే తెప్పిస్తున్నారు. మరి వీళ్ళందరూ ఏం పని చేస్తున్నారంటే పని చేయలేకపోతున్నారు.
పని చేయలేకపోతున్నారు. తెలంగాణలో ఇప్పుడు పండించే పంట పంటకు తగ్గబడి కూలీ కూలీలు లేకనే బీహార్ వాళ్ళు వస్తున్నారు. బీహార్ వాళ్ళు వస్తే వాళ్ళు పంట ఫాస్ట్గా ఉంటుంది, పని కూడా ఎక్కువ చేస్తున్నారు. అందుకని గుత్తకిచ్చేస్తున్నారు. ముప్పై ఐదు వందల నుంచి ఐదు వేల దాకా ఉన్నది వాళ్ళకు ఒక ఎకరానికి. మరి వీళ్ళు బతకడానికి కారణం ఎవరు? మనమే కదా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మనమే కదా. కూలి వాళ్ళ పని పని అప్పచెప్పేది మనమే, పని చేయించుకునేది మనమే. మరి ఎక్కడ పోతుంది వ్యవస్థ? మన తన కూలీ లేనట్టే కదా. ఇది ఒకటి. మా బీహారు బీహార్ నుంచి వచ్చేది అమాలి కూలీలు. ఇప్పుడు దాదాపు అన్ని ఐకేపీ సెంటర్లు ఉంటాయి. ఐకేపీ సెంటర్లలో ఎవరు ఉండాలి? మనోళ్ళు ఉండాలి కదా. మనోళ్ళు మనోళ్ళు పని చేస్తున్నారా? సరే, హార్డ్ పని చేస్తున్నారు అనుకో. ఈ పని చేసినాక బీహార్ వ్యవస్థ ఎందుకు వస్తుంది మరి? అది ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు గమనించుకోవాలి. ఈ తెలంగాణ ఉద్యమాలను మేము ఉద్యమాలను రే పైకి లేవనెత్తుతాం ఇది అనే అనేటప్పుడు సరే వీళ్ళు రాజస్థానీలు దందా చేస్తున్నారు అంటే చేస్తున్నారు. కానీ ఒక విషయం బండి సంజయ్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు, మనం ఒకసారి కీలకంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ బండి సంజయ్ కూడా తలా తోకలేని మాటలు మాట్లాడేది ఎక్కడ కూడా. అందరు హిందువులే, హిందువులకు ఏమైనా ఆపద వస్తే మేము ఆదుకుంటాం అంటే హిందువుల సమస్య కాదు. నీ హిందూ ధర్మం ప్రకారం రిజర్వేషన్ రావు, గుర్తుపెట్టుకో బండి సంజయ్. నువ్వు ఒక ఎంపీగా అయినావు, ఎంపీ అయినావు, నువ్వు ఏం మాట్లాడు తలా తోకలేని మాట మాట్లాడితే ప్రతిదాన్ని రాజకీయం చేయాలని చూస్తే తెలంగాణలో బీసీ ఉద్యమం తెరపైకి వస్తున్న నేపథ్యంలో ఈ marwadi go back అనేది అసలు మీడియాకు ఇది అవసరం లేని ముచ్చట. ఇది అది ఎక్కడో చిన్నగా పుట్టింది. మార్వాడి వ్యవస్థ అనేది ఎందుకు వచ్చింది, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పని చేసుకుంటున్నారు, మనల్ని ఎందుకు చేయలేకపోతున్నారు, ఈ వ్యవస్థ అనేది వీళ్ళు గమనించుకోవాలి. వీళ్ళు రావడం వల్ల చిన్న సన్నకారు చిన్న చిన్న సన్నకారి వ్యాపారస్తులు నష్టపోతున్నారని నష్టపోతున్నారు. మరి మనోడు ఎందుకు బ్రాంచ్ అన్ని బ్రాంచ్లు పెట్టలేకపోతున్నాడు? తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో ఒక వ్యవస్థ, ఒక ఆయన మన ఆయన ఉంటే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా బ్రాంచ్లు ఎందుకు పెట్టలేకపోతున్నారు? కేవలం ఆ ఊరికే పరిమితం ఎందుకు అవుతున్నాడు? మన ఊళ్ళే మన ఊళ్ళో లేరా చిన్న చిన్న సన్నకారులు లేరా? నిజంగా మనకు మట్టెలు పుస్తకాలు చేసింది ఎవరు చేసిరు? మార్వాడోళ్ళు చేసిరు మునుపు మనోళ్ళే కదా. మరి ఎందుకు జిల్లా వ్యాప్తంగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు పెట్టలేకపోతున్నారు? అది ఒక్కసారి ఆలోచించుకోవాలి. నేను వాళ్ళని కూడా ఈ మార్వాడోళ్ళు బెటరు, వీళ్ళే బెటర్ కాదని నేను చెప్తలేను ముచ్చట. కాకపోతే మీ వ్యవస్థ అనేది ఎందుకు డెవలప్ అవుతలేదు? ఒక పక్కా రాష్ట్రం నుంచి వచ్చినోడు మన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు డెవలప్ అవుతున్నాడు? అది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక బండి సంజయ్ మాట్లాడతాడు. ఈయన బండి సంజయ్ ఏం మాట్లాడతాడంటే ఒకసారి చూద్దాం.
ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాత్లో ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. వాళ్ళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు. వాళ్ళు ఇలా వ్యాపారం చేసుకుంటున్నారు. ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తి దెబ్బతిస్తలేరు, మార్వాడీలు ఎవరు దోచుకుంటున్నారు.
రైట్, ఇప్పుడు ఈయన చెప్పింది ఎంతవరకు ఎంతవరకు కొంతవరకు అయితే వాస్తవమే. మార్వాడీలు ఎవరి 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 వృత్తిని దోచుకుంటలేరు, అసలు రాజకీయాలు చేస్తలేరు. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలను కీ కీరోలుగా తీసుకొని మన వాళ్ళే రాజకీయాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఈయన ఏమంటాడంటే హిందువులు ఎక్కడైనా బతకచ్చు అనే మాట ఒక మాట్లాడుతున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. సరే, హిందువులే ఎక్కడైనా బతకచ్చు, కానీ ఆ బతుకుదేరు కల్పించేటోళ్ళు ఎవరు?
బతుకుదేరు కల్పించేటోళ్ళు ఎవరు? అనవసరంగా దీన్ని బీజేపీ రాజకీయం చేయాలని చూస్తుంది. హిందువులను అడ్డం పెట్టుకొని బీజేపీ మరొకసారి చక్రం తిప్ప రాజకీయ చక్రం తిప్పాలని చూస్తుంది. ఇది తప్పు ముచ్చట. ఎందుకంటే మార్ మార్వాడీలు ఎక్కడున్నా కానీ మీరు జిల్లా కేంద్రంలో ప్రతి జిల్లాలో ఉన్నారబ్బా మార్వాడీలు. మన మన వాళ్ళకు చేత కాదు చెప్పాలంటే మన వాళ్ళకు మార్ ఇప్పుడు మార్వాడీలు చేసే ఈ ఒక ఒక గోల్డ్ గోల్డ్ సెక్షనే కాదు. మీరు ఒక గోల్డ్ సెక్షన్ పక్కకెట్టుర్రి, సరే మన వాళ్ళు ఆ గోల్డ్ సెక్షన్ వాళ్ళకన్నా ఆరితేరు ఉన్నారా ఎట్లున్నారా అనేది విషయం పక్కకెడితే ఒక గోల్డ్ సెక్షన్ కాదు, అన్ని సెక్షన్లల్లో మార్వాడీలు ఉన్నారు. మనోళ్ళు ఎందుకు డెవలప్ కాలేకపోతున్నారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక ఈ ఉద్యమాలు తెలంగాణ శ్యామ్ అంటే ఈయనే ఈయన పెద్ద ఎత్తున ఏదో కెమెరా ముంగట మాట్లాడతాడు తప్పితే ఈయన ఉద్యమాలు చేసే నాయకుడు కాదు, ఉద్యమ నాయకుడు కూడా కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఉద్యమాలు తెరపైకి వస్తూ ఉంటే వాళ్ళ నాయకులను తిట్టని టార్గెట్ పెట్టుకుంటాడు. ఈ ఈ వ్యవస్థ కింద మరి ఈ ఎవరి లబ్ధి కోసం ఈ ఉద్యమాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు అనేది ఒక్కసారి గమనించుకోవాలి. మరి మార్వాడీలు సరే దళితులపైన దాడి చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరిపైన దాడి చేస్తున్నారు కరెక్ట్ కాదు. దళితులు ఒక్కడనే కాదు, దళితులపైన దాడి చేసిన వందకు వంద శాతం అది తప్పు ముచ్చట, అది అది తప్పు. మరి ఈ ఉద్యమాన్ని ఈ అణిచివేయడానికి కారణం ఎవరు? ఇప్పుడు ఈ తెలంగాణ శ్యామ్ అంటేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పల్లెటూరులో ఒకసారి తిరగాలి. తెలంగాణ రాష్ట్రంలో మన యువకులు మన యువకులు ఏం చేస్తున్నారు? ఈ మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో ఛాయ్ హోటళ్ళ కాడ ఎంతమంది యువకులు తయారవుతా ఉన్నారు? డిగ్రీలు చదువుకొని ఎంతమంది పట్టాలు చేసుకొని నిజంగా ఎంతమంది బిజినెస్లు దిగుతూ ఉన్నారు? మనకు బిజినెస్లో తెలివి అంటే మనం చేసే బిజినెస్లు మనకు బిజినెస్ స్కిల్స్ అనేది ఎందుకు లేకపోతున్నాయి? ఈ ఈ ఈ ఆలోచనలో ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి మిత్రులారా, ఈ ఉద్యమాలు ఈ ఉద్యమానికి సంబంధించింది కాదు, తెలంగాణ ఉద్యమానికి సంబంధించింది కాదు. ఇప్పుడు మార్వాడీలను ఎల్లగొడితే మనకు వచ్చే లాభం ఏం లేదు, నష్టమేం లేదు. మార్వాడీలు వెళ్ళగొడితే మనోడు వచ్చి ఆ ప్లేస్లో సెటిల్ అవుతారంటే అంత సీన్ లేనే లేదు అసలు. వాస్తవానికి నేను చెప్తున్నా ముచ్చట, మార్వాడీలు చేసే బిజినెస్ మనతో మనోళ్ళతో కాదు, బీహారీ చేసే దందా మనతో కాదు. ఇంకొక విషయం, బీహారోడు పంచర్ చేసినట్టు మన మనోడు మనోడు చేయలేడు అంత ఫాస్ట్గా. పంచర్ షాపులలో కూడా బీహారోడే. ఎందుకు వచ్చింది బీహారోడు? మరి మనోనికి మనోనికి మనోడు ఎటు పోయిండు? ప్రతి రాష్ట్ర ప్రతి వ్యవస్థల మనోడు మనోడు అంత ఫాస్ట్గా దూ దూసుకెళ్ళలేకపోతున్నాడు. అందుకని వేరేటోడు వచ్చి తిష్ట వేస్తున్నాడు. మనోళ్ళ దగ్గర కూడా తప్పున్నది. ఈ విషయాన్ని నేను తప్పు పడతలేను, కానీ విషయాన్ని ఎత్తి చూపుతున్నాను మీకు. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే marwadi go back అనేది తెల తెలంగాణలో ఉద్యమం అనేది కాదు. మార్వాడీలు వాళ్ళు రా వాళ్ళు రాజస్థాన్లైనా మార్వాడీలైనా మనము ప్రోత్సహిస్తున్నాం, మనం పనులు చేపిస్తున్నాం, మనతో వాళ్ళ వాళ్ళతో పనులు చేయించుకుంటున్నాం. వాళ్ళు ఒక దందా చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, తెలంగాణ రాష్ట్రానికి ట్యాక్సులు కడతా ఉన్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవని స్వార్థం కోసం, ఎవని ఉద్యమాలు లేపడం కోసం మనం ఏదో అదే చేస్తాం, marwadi go back అనే నినాదం తీసుకు ఆ నినాదం వల్ల ఎవరికి ఉపయోగపడుతుంది భయ్? ఎవరికి ఉపయోగపడుతుంది? చిన్న సన్నకారు చిన్న సన్నకారులు మనోళ్ళు ఎందుకు డెవలప్ కావలేకపోతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? అదొకసారి ఆలోచించుకోవాలి. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.